అమ్మాయిల స్వేచ్ఛ, వాళ్ళ భావ ప్రకటన హక్కుపై ఈ మధ్య చర్చలు బాగానే జరుగుతున్నాయి. గర్ల్ ఫ్రెండ్ సినిమాలోనూ ప్రధానంగా చర్చించిన అంశం ఇదే. నటి మంచులక్ష్మి తాజాగా the male feminist అనే ప్రముఖ పాడ్కాస్ట్లో పాల్గొని ఇదే అంశంపై మాట్లాడింది. మహిళల శరీరం, దుస్తుల ఎంపికపై సమాజం చూపిస్తున్న అనవసరపు ఒత్తిడి గురించి తన అభిప్రాయాలను బలంగా వ్యక్తం చేసింది. ఆడవారి శరీరంపై ఇతరుల పెత్తనం సరికాదని, ప్రతి స్త్రీకి తన శరీరం పట్ల, దుస్తుల పట్ల ఎంపిక పూర్తి స్వేచ్ఛ ఉండాలని ఆమె స్పష్టం చేసింది. బొడ్డు కనిపిస్తే తప్పేంటి అంటూ సూటిగా ప్రశ్నించిన మంచులక్ష్మి ఈ సమాజం మహిళల శరీరాన్ని తప్పుగా, లైంగికంగా చూపించడం ఆపాలని హితవు పలికింది. ఆమె దృష్టిలో ఇది కేవలం సాంప్రదాయం పేరుతో మహిళలపై రుద్దబడుతున్న ఒక రకమైన అణచివేత మాత్రమే అని విశ్లేషకులు చెప్తున్న మాట. ఈ పాడ్కాస్ట్లో మంచులక్ష్మి ముఖ్యంగా దృష్టి సారించిన అంశాలలో డ్రెస్సింగ్ కోడ్లోని తేడాలు ఒకటి. సౌత్, నార్త్లలో డ్రెస్సింగ్ విషయంలో చాలా తేడాలుంటాయని తెలిపింది ఆమె. సాంప్రదాయాలు, పద్ధతుల పేరుతో దక్షిణాదిలో మహిళలపై అనవసరమైన ఒత్తిడి, నియంత్రణలు పెడుతున్నారని ఆమె చెప్పింది. సినిమా రంగంలో కూడా ఈ ధోరణి స్పష్టంగా కనిపిస్తుందని, కొన్నిసార్లు సీన్కు తగ్గట్లుగా బొడ్డు కనిపించేలా దుస్తులు ధరించాల్సిన సందర్భాలు వస్తాయని, కానీ దానిని కూడా తప్పుగా చూపించడం సరికాదని ఆమె అభిప్రాయపడింది. అది ఆర్ట్, దానిని కళాత్మకంగా చూడాలి అని ఆమె గట్టిగా చెప్పింది. సెలబ్రిటీ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి తనకు అన్ని సులువుగా దొరికిపోయాయని చాలా మంది అనుకుంటారని, కానీ తన ప్రయాణం అంత సులభం కాదని, ఎన్నో విమర్శలను, సవాళ్లను ఎదుర్కొన్నానని చెప్పింది మంచులక్ష్మి. ఈ విమర్శల కారణంగా రాత్రులు ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయని తన వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితంలో ఎదురైన సమస్యలను ఆమె వివరించింది. ఈ పాడ్కాస్ట్లో ఆమె టాలీవుడ్, బాలీవుడ్లలోని పనితీరు, ఎదురైన సమస్యలు, పరిశ్రమలో తన అభిప్రాయాలు వంటి అనేక కీలక అంశాలపై తన అభిప్రాయాన్ని వెల్లడించింది. మంచులక్ష్మి మాటల్లో ప్రధానంగా వినిపించిన సందేశం ఒకటే: మహిళల స్వేచ్ఛ, గౌరవం. మహిళల దుస్తుల ఎంపికను, శరీరాన్ని సమాజం లైంగిక కోణంలో చూడడం తగదు. ప్రతి మహిళ తన శరీరంపై, తన దుస్తులపై పూర్తి హక్కు కలిగి ఉంటుందని చెప్పింది. ఇతరులు దానిని ప్రశ్నించాల్సిన అవసరం లేదని ఆమె బలంగా తెలిపింది. పాతకాలపు ఆలోచనలను పక్కన పెట్టి మహిళలను కేవలం వాళ్ల పద్ధతులను బట్టి కాకుండా వాళ్ళ వ్యక్తిత్వం, పనితీరు ఆధారంగా గౌరవించాలని చెప్పింది. ఈమెకు సోషల్ మీడియా నుంచి మంచి అప్లాస్ కూడా వస్తుంది.